నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ శిక్ష. కథని చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఎనభై ఏళ్ల సుమిత్రాదేవి ఏ ఇంటి నుంచి భిక్ష లభించకపోవటంతో నిరాశ చెంది ఓ గుడికి వచ్చి అక్కడ కూడా ఎవ్వరూ నైవేద్యం పెట్టకపోవడాన్ని చూసింది. ఆమె తన ఆకలిని ఎలా తీర్చుకోవాలా అని ఆలోచిస్తుంది. గుడిలో ఒక మూలగా కూర్చుని గుండెలవిసేలా ఏడుస్తూ దేవుడికి మొరపెట్టుకుంటూ ఏడవడం మొదలుపెట్టింది. కానీ ఆ రోజు ఆకలికి ఆమె కళ్ళల్లో నీళ్లు కూడా ఎండిపోయాయి. భుజాన సంచి తీసి చూసేసరికి రెండు రోజుల క్రితం నాటి చపాతీ కనిపించింది. అది అప్పటికే ఎండిపోయి అప్పడంలా మారిపోయింది. కానీ సుమిత్రాదేవి నోట్లో పళ్ళు లేవు. పళ్ల స్థానంలో చిగుర్లు మాత్రమే ఉన్నాయి. పాపం, ఆవిడ ఎండిపోయిన చపాతీని ఎలా నములుతుంది? అలాగే ఆలోచిస్తూ కూర్చున్న సుమిత్రాదేవి గారి చూపు గుడిలో ఒక మూలనున్న మట్టి కుండ మీద పడింది. అందులో కొన్ని నీళ్లు తీసుకొని ఆ రొట్టెను నానబెట్టుకుంది. కొంతసేపటికి అది మెత్తగా అయ్యాక ఆ రొట్టె తిని గోడకి తలాంచుకొని అక్కడే కూర్చుంది. ఈరోజు ఆమె కళ్ళ నుంచి నిరంతరం కన్నీళ్లు ప్రవహిస్తూనే ఉన్నాయి. నీ బాధ ఏమిటి అని అడిగేవారు ఆమెకెవ్వరూ లేరు. కాస్త అన్నం కోసం ఇంటింటికి వెళ్ళి అడుక్కునేలా తయారైంది సుమిత్రాదేవి గారి పరిస్థితి. చాలాసేపు అక్కడే కూర్చున్న తర్వాత ఇంటికి తిరిగి వచ్చేసరికి తన ఇద్దరు మనవళ్ళు, వారి భార్యలు భోజనం చేస్తూ కనిపించారు. సుమిత్రాదేవి గారు రోజంతా ఆకలితో అలమటిస్తూ తిండి కోసం తహతహలాడుతూ ఉంది. ఆమె అక్కడ తలుపు దగ్గర కూర్చొని ఆశతో కూడిన కళ్లతో అందరినీ చూడ్డం ప్రారంభించింది. కానీ ఒక్కసారి కూడా ఎవ్వరూ ఆమెను చూసి భోజనం చేద్దుగాని రమ్మని అడగలేదు. కొంతసేపటికి అందరూ భోజనం చేసేసి తమ గదుల్లోకి వెళ్ళిపోయారు. సుమిత్రాదేవి గారు డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి అందరి ప్లేట్ల నుంచి మిగిలిపోయిన కొంచెం కొంచెం ఆహారం తీసుకొని తినబోతూ ఉండగా అకస్మాత్తుగా పెద్ద మనవడొచ్చి ఆమె చేతిలో నుంచి ప్లేట్ లాక్కున్నాడు. మరొక మనవడు సుమిత్రాదేవి గారి చెంప మీద చెంపదెబ్బ కొట్టి ఇలా అన్నాడు, ఓయ్ ముసల్దానా, ఇంట్లోనే దొంగతనం చేసేందుకు నీకు సిగ్గులేదా అనగానే సుమిత్రాదేవి గారు చేతులు ముడుచుకొని తడి కళ్ళతో, బాబు, నేను దొంగతనం చెయ్యలేదు. ఇది ఎలాగూ వృధాగా పోతుంది. ఊరికే డస్ట్బిన్లో పారేయడం కంటే ఆకలితో ఉన్నవారు కడుపు నిండితే బాగుంటుంది కదా అంది. నానమ్మ మాటలకి మన వాళ్ళిద్దరికీ కోపం వచ్చింది. ఇద్దరూ సుమిత్రాదేవి గారి చేతిలో నుంచి ఆహారం లాక్కొని కుక్కకు విసిరారు. అప్పుడు సుమిత్రాదేవి గారు చేతులు ముడుచుకొని, ఆహారాన్ని కుక్కకు వేయకండి, నాకు చాలా ఆకలిగా ఉంది, నాకివ్వండి, నేను తింటాను. ఈ రోజు నాకు తినడానికి ఏమీ దొరకలేదు, చాలా ఆకలిగా ఉంది అనగానే అప్పుడు పెద్ద మనవడు ఆమెను చూసి నవ్వుతూ, ముసల్దానా, ఇవాళ నేను చాలా అలసిపోయాను, ముందు కాసేపు నా కాళ్ళు నొక్కు.
నిన్న పార్టీ నుంచి తిరిగి వచ్చినప్పటి నుంచి నా శరీరం అంతా చాలా నొప్పిగా ఉంది అన్నాడు. అప్పుడు సుమిత్ర గారు మనవళ్ళని తడికళ్లతో చూస్తూ బాధగా కన్నీళ్లు విడుస్తూ అక్కడే నిలబడ్డారు. బలవంతంగా కూడా ఆమె కొన్నిసార్లు వారి పాదాలు నొక్కుతుంది, కొన్నిసార్లు వాళ్ళకి మసాజ్ చేస్తుంది. ఓ గంట మనవడి పాదాలు నొక్కిన తర్వాత సుమిత్రాదేవి గారు, అమ్మా బబిత, ఇప్పుడు నాకు భోజనం పెట్టవా అంది. అప్పుడు మనవాళ్ళు వారి భార్యలు కలిసి గబగబా ఆహారాన్నంతా డస్ట్బిన్లో పడేసి, నువ్వు ముసల్దానివైపోయావు, రాత్రిపూట తింటే నీకు అరగదు, ఉదయాన్నే తిందువుగాన్లే, ఒక్క పూట తినకపోతే చావవులే అని చెప్పి సిగ్గు లేకుండా నవ్వడం మొదలుపెట్టారు. కాసేపటి తర్వాత పెద్దగా చప్పుడు వినబడ్డంతో మనవాళ్ళిద్దరూ పరిగెత్తుకుంటూ బయటకొచ్చారు. బయటకొచ్చి చూసేసరికి వారి కళ్ళు బయర్లు కమ్మాయి. అక్కడ నిలబడింది మరెవరో కాదు, ఆర్మీలో మంచి పోస్టులో పనిచేస్తున్న సంధ్య భర్త విజయ్. ఆయన ముందు పెద్ద పెద్ద ఆఫీసర్లు కూడా వణికిపోతారు. సుమిత్రాదేవి గారు విజయ్ని చూడగానే కౌగిలించుకుని ఏడవడం మొదలుపెట్టింది. అతనితో పాటు అతని తల్లిదండ్రులు కూడా అక్కడే ఉన్నారు. అమ్మమ్మని వాళ్ళింటికి తీసుకెళ్లేందుకు వాళ్ళు వచ్చారు. ఆంటీ, మీరు ఇక్కడేం చేస్తున్నారు? ఇది మా ఇంటి విషయం, ఇందులో మీరు జోక్యం చేసుకోకండి. ఈవిడ మా అమ్మమ్మ, ఆవిడని మాకు నచ్చినట్టుగా ఉంచుతాం, ఇది మీకు ఏమాత్రం సంబంధం లేని విషయం అని సుమిత్రాదేవి గారి పెద్ద మనవడు భార్య సబిత అనగానే జానకి గారు ఆమెను లాగిపెట్టి కొట్టారు. మీ అమ్మమ్మ అయితే నువ్వు ఆవిడని చంపేస్తావా లేక ఆకలితో ఉంచుతావా? ఆవిడ అలాంటి స్థితిలో ఉంటే మాకు చెప్పుండుంటే మేము ఆవిడ్ని మా ఇంటికి తీసుకెళ్ళిపోయేవాళ్ళం కదా అనగానే, ఆంటీ గారు ఎంత మంచి మాట చెప్పారు, ఈ భారం మా నుంచి తీసేయండి అంటూ సుమిత్రాదేవి గారి చిన్న మనవడి భార్య బబిత ఘాటుగా మాట్లాడింది. జానకి గారు కోపంగా, అవును మేము అందుకే వచ్చాం, అయితే దానికి ముందు మేం మీకు మీరు జీవితాంతం గుర్తుంచుకునే పాఠం నేర్పిస్తాము. మీ బుర్రలో ఏవైతే పురుగులు పట్టాయో ఆ పురుగులన్నీ ఈ దెబ్బతో వదిలిపోతాయి. ఈరోజు మీరు ఉంటున్న ఈ విలాసవంతమైన ఇంటి గురించి మీరు గర్వపడుతున్నారు. మీరు ఈ ఇంటి గురించి నిజం తెలుసుకుంటే మీ కాళ్ళ కింద నేల జారిపోతుంది. మీకు అర్థమైందా అన్నారు. జానకి గారి మాటలు విన్న సుమిత్ర గారి ఇద్దరు మనవళ్ళు మనవరాళ్ళు ఆశ్చర్యమైన కళ్ళతో చూడడం మొదలుపెట్టారు. కానీ వారు ఏమీ అర్థం చేసుకోలేకపోయారు. ఏం చెప్తున్నారు మీరు అని అడిగారు. ఇప్పుడు వాళ్ళకు నిజం చెప్పి ప్లాన్ మొత్తం చెడగొట్టాలని జానకి గారు అనుకోలేదు. వెంటనే జానకి గారు, విజయ్, ఈ వ్యక్తులు సుమిత్రాదేవి గారి విషయంలో చేసిన దానికి శిక్ష అనుభవించాలి అన్నారు. జానకి గారు సుమిత్రాదేవి గారితో, రండి, ఇప్పుడిక నుంచి మీరు మీ మనవరాలతో పాటు ఉందురుగాని అన్నారు.
మనవరాలు పేరు వినగానే సుమిత్రాదేవి గారి మొహం వెలిగిపోయింది. సుమిత్రాదేవి గారిని అంతగా పట్టించుకునేది ఆ సంధ్య మాత్రమే. కానీ మన వాళ్ళిద్దరూ ఆమెను ఇక్కడికి రాకుండా చేశారు. నెల రోజుల క్రితమే ఆమె బాగోగులు అడిగి తెలుసుకునేందుకు ఇక్కడికి వచ్చిన సంధ్యని ఇంట్లో నుంచి ఎలా బయటకు గెంటేశారో ఆలోచిస్తూనే సుమిత్రాదేవి గారు గతంలోకి జారుకున్నారు. అమ్మమ్మని మనం అస్సలు పట్టించుకోనట్టు ఇప్పుడొచ్చి ఆమె పెద్ద శ్రేయోభిలాషిలాగా నటిస్తుంది. ఆమె ప్రేమతో నాలుగు మాటలు మాట్లాడుతుంది, కాసేపు మంచిగా ప్రవర్తిస్తుంది. ఇక ఈ అమ్మమ్మ కూడా మనవరాలంటే పిచ్చి. మనమేదో ఆమెను రాచి రంపాన పెట్టినట్టు మనవరాలి ముందు దొంగ కన్నీళ్లు కారుస్తుంది. రెండేళ్ల నుంచి ఆమెను మేమేగా చూసుకుంటున్నాము. ఒక్క పూటైనా మీ ఇంటికి తీసుకెళ్లి తిండి పెట్టావా? మాటలు చెప్పడానికైతే ఉంటావు వచ్చిన దగ్గర నుంచి. మేము ఆమెను సరిగ్గా చూసుకుంటున్నామా లేదా అంటూ ఆరాలు తీయడానికి ఉంటావు. మేమిద్దరం కలిసి ఈ వృద్ధురాల్ని పూర్తిగా చూసుకుంటామని మర్చిపోవద్దు. అందుకే మాట్లాడే ముందు నాలుగైదు సార్లు ఆలోచించు. ఈ వృద్ధురాలు కూడా అంతే ఆందోళన చెందుతుంది. కాబట్టి మీ ఇంటికి తీసుకెళ్ళండి, ఇక మా ఇంట్లో ఈ భారం వద్దు అని సబిత చెప్పగానే చెల్లెలు బబిత కూడా అదే విషయం గట్టిగా చెప్పింది. ఇదిగో చూడండి, కన్నీళ్లు పెట్టుకుంటూ మన వైపు ఎలా చూస్తుందో. ఆమె ఇప్పుడే డ్రామా మొదలుపెట్టేసింది. అమ్మమ్మ ఇక్కడ ఆకలితో అలమటిస్తున్నట్టు బాగానే డ్రామాలు చేస్తుంది. మీ సానుభూతిని మేం బాగానే అర్థం చేసుకున్నాము. కాబట్టి మమ్మల్ని మూర్ఖులుగా అనుకుంటున్నావేమో నువ్వు. నువ్వు మాటి మాటికి ఎందుకు వస్తున్నావు? ఎందుకు ఆ ముసలావిడ మీద అంత ప్రేమ వలకబోస్తున్నావో తెలుసుకోలేనంత పిచ్చివాళ్ళమేం కాదు అంటూ సబిత చెప్పింది. సంధ్య, నీ దృష్టంతా ఎక్కడుందో మాకు బాగా అర్థమైంది. నీ దృష్టంతా అమ్మమ్మ భూమిపై ఉంది, బ్యాంక్ అకౌంట్లో ఉన్న డబ్బులపై ఉంది. ఎందుకు ఆ విషయం స్పష్టంగా చెప్పవు? దీన్ని నువ్వు నేరుగా కూడా చెప్పొచ్చు, అదే కదా నిజం. మీ కుటుంబం గురించి నాకు బాగా తెలుసు. మీ అత్తమామలు బిచ్చగాళ్ళు, చాలా పేద కుటుంబానికి చెందినవారని మాకు తెలుసు. మీ నాన్నమ్మ మీద నీకు నిజంగా ప్రేముంటే, ఆమె గురించి ఆందోళన చెందుతూ ఉంటే ఆమెను నీతో పాటే తీసుకెళ్ళు. మా తలపై అనవసరంగా భారం మోపి మా ప్రాణాలు తీస్తున్నారు. ఈ ముసలావిడ ఎప్పుడు పోతుందో తెలీదు, ఆమె చావదు. ఈ వృద్ధురాలు మొదట తన కోడల్ని మింగేసింది, తర్వాత కొడుకును కూడా మింగేసింది. ఆవిడ మాత్రం బ్రతికే ఉంది. సంధ్య ఇద్దరు వదినలు సంధ్య గురించి, సుమిత్రాదేవి గారి గురించి చాలా తప్పుగా మాట్లాడుతూ ఉన్నారు. అప్పుడు సంధ్య, వదిన, నాకు కూడా మా అత్తమామలు ఉన్నారు. వారి పట్ల కూడా నాకు కొన్ని బాధ్యతలుంటాయి కదా. ఇక్కడ మీకు నానమ్మ తప్ప ఇంకెవరున్నారు? అమ్మ నాన్న ఈ లోకంలో లేరు. కాబట్టి నానమ్మ బాధ్యత కూడా మీరు తీసుకోలేరా?
మీకు తెలీదు, నానమ్మ మా కోసం మా తల్లిదండ్రుల కంటే ఎక్కువే చేసింది. మా కోసం తన జీవితమంతా త్యాగం చేసిన నానమ్మను చూసుకోవడానికి మీరిప్పుడు ఇంత బాధపడుతున్నారు. ఆమెను ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. అన్నయ్య, మీరిద్దరూ ఎందుకు నిలబడి చూస్తూ మీ భార్యలనే ప్రతి మాట వింటున్నారు? మీరు ఏమీ మాట్లాడరా? నానమ్మ మన కోసం ఎన్ని కష్టాలు పడిందో మర్చిపోయారా అంది. అప్పుడు సంధ్య ఇద్దరు అన్నదమ్ములు, నీకు నానమ్మ పట్ల అంత శ్రద్ధుంటే ఆ ముసలావిడిని నీతో పాటే తీసుకెళ్ళి నీ దగ్గరే ఉంచుకో, అంతేగాని పదే పదే మా దగ్గరకొచ్చి మా విషయాల్లో జోక్యం చేసుకోవద్దు. మీ కుటుంబంలో ఏదైనా జరిగితే మేం మీ ఇంటికి మాటి మాటికి వస్తున్నామా? మీ కుటుంబ విషయాల్లో మేం జోక్యం చేసుకుంటున్నామా? కాబట్టి నువ్వు కూడా ఇలాంటివన్నీ చేయడం మానెయ్యి అని చెప్పి అన్నదమ్ములిద్దరూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అప్పుడు సబిత, బబిత చాలా ఘాటుగా సంధ్యను తిట్టారు. పాపం సంధ్య ఏడుస్తూ తిరిగొచ్చింది. తన తల్లిదండ్రుల ఇంటి గౌరవాన్ని కాపాడడానికి తన అత్తామామల ఇంట్లో ఎవ్వరికీ ఏమీ చెప్పలేదు. కానీ లోపల మాత్రం ఆవిడికి నానమ్మ విషయం తలుచుకుంటే చాలా బాధగా ఉంది. నెల రోజుల తర్వాత ఈరోజు సంధ్య స్నేహితురాలు ఉషా ఫోన్ చేసి నానమ్మ పరిస్థితి గురించి, ప్రస్తుతం ఆమె పరిస్థితి ఎంత దిగజారిపోయిందో, ఎంత అధ్వానంగా ఉందో చెప్పింది. సంధ్య మనస్సాక్షి విచారంగా మారింది. మరియు సంధ్య ఏడుస్తూ, నేనేం చెయ్యాలి? నానమ్మ నా దగ్గర ఉంచుకోవడం ఎలా? నా సమస్యలు అత్తామామలతో చెప్పుకోలేకపోతున్నాను. అత్తయ్య గారు, మామయ్య గారు ఎలా ఫీల్ అవుతారో నాకు తెలియదు. ఇప్పుడు నానమ్మ పరిస్థితి వింటూ ఉంటే గుండె తరుక్కుపోతుంది. నేనేం చెయ్యాలి? సంధ్యకు ఏమీ అర్థం కావడం లేదు. సంధ్య కళ్ళ నుంచి కన్నీళ్లు కారుతూనే ఉన్నాయి. సంధ్య పాత రోజులను గుర్తు చేసుకోవడం మొదలుపెట్టింది. సంధ్య చిన్నతనంలోనే తల్లి చనిపోయింది. ఇంట్లో తన నానమ్మ సుమిత్రాదేవి గారు, తండ్రి విశ్వనాథం గారు, ఇంకా ఇద్దరు అన్నయ్యలు సురేష్, రమేష్ ఉండేవారు. వీళ్ళందరి పోషణ బాధ్యత సుమిత్రాదేవి గారిపై పడింది. తన ఇద్దరు మనవళ్ళని, మనవరాలిని తల్లి లేని లోటు తెలియకుండా ముగ్గురిని ఎంతో ప్రేమగా పెంచడం ప్రారంభించింది. సంధ్య చిన్నప్పుడు నానమ్మ పక్కనే పడుకునేది. తన తల్లి లేదన్న బాధ ఆమెకి ఎప్పుడూ కలగకుండా సుమిత్రాదేవి గారు జాగ్రత్త పడేవారు. అందరూ ఎదుగుతున్న కొద్దీ సుమిత్రాదేవి గారు అంతకంతకు బలహీనంగా మారుతూ వచ్చారు. సురేష్, రమేష్ కూడా పెళ్లి చేసుకున్నారు. ఇప్పుడు సంధ్య కోసం ఒక మంచి వరుణ్ణి వెతికే వంతొచ్చింది. ఆ సమయంలోనే సంధ్య తండ్రి కూడా ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయారు. దాంతో సుమిత్రాదేవి గారు షాక్కి గురయ్యారు. ఆమె మనసు పూర్తిగా విరిగిపోయింది. సంధ్య తండ్రి ఇంకా రఘురాం గారు మంచి స్నేహితులు. తన స్నేహితుడి మరణ వార్త అందుకున్న తర్వాత రఘురాం గారు సంధ్య ఇంటికి వచ్చి సుమిత్రాదేవి గారిని ఓదార్చడానికి మరియు సానుభూతి తెలిపేందుకు వచ్చినప్పుడు సుమిత్రాదేవి గారి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆమె రఘురాం వైపు ఆశగా చూడడం మొదలుపెట్టింది. కొడుకు స్నేహితుడు కొడుకు లాంటి వాడే అంటారు కదా, అందుకే రఘురాం ముందు సుమిత్రాదేవి గారు, బాబు రఘురాం, మంచి వరుడు దొరికితే చెప్పు, నాకు ఇంకా మనవరాలు బాధ్యత ఉంది, ఆ బాధ్యత కూడా నెరవేర్చి నేను ప్రశాంతంగా కళ్ళు మూస్తాను. ఇలా చెబుతున్నప్పుడు సుమిత్రాదేవి గారి కళ్ళల్లోంచి నీళ్లు కారడం మొదలయ్యాయి. రఘురాం గారు సుమిత్రాదేవి గారి చేతులను తన చేతిలోకి తీసుకొని, అమ్మా, నా స్నేహితుడు బ్రతుకున్నప్పుడు మేమిద్దరం ఒక మాట అనుకున్నాం, కానీ వాడు మీకు చెప్పుండడు. కానీ ఇప్పుడు నేను మీకు చెప్తాను. ఎప్పుడో నేను సంధ్యని నా కోడలుగా చేసుకోవాలని అనుకున్నాను. నా కొడుకు ఇండియన్ ఆర్మీలో పనిచేస్తున్నాడు, మంచి జీతం వస్తుంది మరియు గవర్నమెంట్ ఉద్యోగం. మీకు ఇష్టమైతే సంధ్య మా ఇంటి కోడలైపోవచ్చు. ఈ మాట వినగానే సుమిత్రాదేవి గారు ఏమీ మాట్లాడలేదు. ఆమె మౌనంగా రఘురాం గారి మొహంలోకి చూడడం ప్రారంభించింది. రఘురాం గారు చిరునవ్వు నవ్వి, అమ్మా, మీకు జరిగిన నష్టాన్ని ఎవ్వరూ తిరిగి భర్తీ చేయలేరని నాకు తెలుసు. దయచేసి నా ప్రపోజల్ని యాక్సెప్ట్ చెయ్యండి. హడావిడేం లేదు. మీ మనవాళ్ళని వాళ్ళ భార్యలని అందరినీ సంప్రదించి ఆ పై విషయాన్ని నాకు తెలియజేయండి అనగానే సుమిత్రాదేవి గారు మాట్లాడుతూ, నేను ఎవరి నుంచి సలహా తీసుకోవాలి, ఎవరిని సంప్రదించాలి? ఇప్పుడు మీ నుంచి నేనేం దాచాలి? నువ్వు కూడా నా కొడుకు లాంటి వాడివే. నా మనవరాలు పెళ్లి విషయాన్ని నా మనవాళ్ళిద్దరూ డిజాస్టర్గా భావించి తప్పించుకునేందుకు సిద్ధమవుతున్నారు. నా విధిలో ఏం రాయబడిందో నాకు తెలియదు. మొదట నా భర్త నన్ను చిన్నతనంలోనే ఒంటరిగా వదిలేశాడు. తర్వాత నా కోడలు ముగ్గురు బిడ్డలను నా చేతిలో పెట్టి వెళ్ళిపోయింది. ఇప్పుడు నా కొడుకు కూడా ఈ వృద్ధురాలిని వృద్ధాప్యంలో వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. రేపు నాకేదైనా జరిగితే నా మనవరాలు ఏమైపోతుందోనని నా ప్రాణం కొట్టుకుంటుంది. కానీ నన్నేం చెప్పమంటారు? ఈ రోజుల్లో ఈ ముసల్దాని మాట ఎవరు వింటారు అనగానే అప్పుడు రఘురాం గారు, సరే అమ్మా, మళ్ళీ నేను త్వరలో వస్తాను, మీరు ఏం బాధపడకండి అని చెప్పి అక్కడి నుంచి తన ఇంటికి వెళ్ళిపోయారు. ఎక్కువ సమయం తీసుకోకుండానే సంధ్యకి విజయ్కి వివాహం జరగాలని సుమిత్రాదేవి గారు నిర్ణయించారు. రఘురాం గారింటికి సంధ్య కోడలుగా, విజయ్కి భార్యగా వెళ్ళింది. అయితే తన జీవితం అంతా పిల్లల పెంపకంలోనే గడిపిన సుమిత్రాదేవి గారి పరిస్థితి ఇప్పుడు దారుణంగా మారింది. సురేష్, రమేష్ ఇప్పుడు నానమ్మని కనీసం దగ్గరకు కూడా రానివ్వడం లేదు.
వారిద్దరి భార్యలు సుమిత్రా గారితో నేరుగా మాట్లాడరు. ఎనభై ఏళ్ల వయసులో సుమిత్రాదేవి గారి శరీరం అంతా ధ్వంసమై అస్థిపంజరం మాత్రమే మిగిలింది. ఇప్పటికీ సుమిత్రాదేవి గారు ఆమె రోజువారీ కార్యకలాపాలన్నీ స్వయంగా చేసుకునేవారు. ఒకరోజు సుమిత్రాదేవి గారి మంచాన్ని మనవరాళ్ళిద్దరూ కలిసి వరండాలో ఒక మూలన వేశారు. అక్కడ ఫ్యాన్ కూడా సరిగ్గా తిరగదు. ఎండాకాలంలో అసలు ఆ వేడి మంటని తట్టుకోలేకపోయారు సుమిత్రాదేవి గారు. ఉదయం సాయంత్రం భోజనం కూడా పెట్టేవారు కాదు. ఆమె యోగక్షేమాలు ఎవ్వరూ ఆరా తీసేవారు కాదు. ఇంత నిర్లక్ష్యానికి గురవుతున్న సుమిత్రాదేవి గారు ఆమె ఆవేదనని ఎవ్వరికీ చెప్పుకోలేదు. ఈరోజు మళ్ళీ సంధ్య స్నేహితురాలు ఉష వరండాలో ఆమెను చూడగానే సంధ్యకు ఫోన్ చేసి పరిస్థితి మొత్తం చెప్పింది. అప్పుడే సంధ్య అత్తగారు జానకి గారి స్వరం ఆమె ఆలోచనలన్నింటినీ చెదరగొట్టింది. సంధ్య చూడు, నా కళ్ళద్దాలు కనిపించడం లేదు అంటూ జానకి గారు పిలుస్తున్నారు. సంధ్య తన గదిలో కూర్చుని ఏడుస్తుంది. అత్తగారు రెండు మూడు సార్లు పిలిచాక అప్పుడు సంధ్య గబగబా వచ్చి అత్తగారి కళ్ళద్దాలు వెతికి ఆవిడకిచ్చింది. సంధ్య మొహంలో బాధ స్పష్టంగా కనిపిస్తుంది. మరుసటి రోజు రఘురాం గారు, జానకి గారు తీర్థయాత్రలకు వెళ్ళబోతున్నారు. జానకి గారు సంధ్యకి ఉషకి మధ్య జరిగిన సంభాషణ అంతా విన్నారు. తర్వాత రోజు సంధ్య తన అత్తగారు మామగారు బయలుదేరడానికి సిద్ధమవుతూ ఉండగా అత్తగారి బ్యాగ్ మొత్తం సర్దిపెట్టింది. మరియు వాళ్ళు తినడానికి ఆహార పదార్థాలు మరొక బ్యాగులో ఉంచింది. మీకు ఇంకా ఏమైనా సిద్ధం చేయాలనుకుంటే దయచేసి నాకు తెలియజేయండి అని అడుగుతున్న సంధ్యతో అక్కడే కూర్చుని ఉన్న రఘురాం గారు, తొందరేం లేదు, రేపు ఉదయం కదా బయలుదేరేది, మీరు ఏమీ హడావిడి పడొద్దు అంటూ నవ్వుతూ కోడలతో అన్నారు. రెండేళ్ల క్రితం రఘురాం గారు ప్రభుత్వ ఉద్యోగం నుంచి రిటైర్ అయ్యారు. పదవీ విరమణ తర్వాత ప్రతి సంవత్సరం ఆయన తన భార్యతో కలిసి ఏదో ఒక పుణ్యక్షేత్రానికి వెళ్ళేవాడు. ఒక నెల మొత్తం స్నేహితులతో సమయం గడిపేవారు. అతను తన దినచర్యను పూర్తిగా స్థిరంగా ఉంచుకున్నాడు. ప్రతిరోజు భార్యాభర్తలిద్దరూ పార్కులో షికారు చేసి గుడికి వెళ్ళి సాయంత్రం తన తోటివారితో కలిసి కూర్చొని చాలా విషయాలు చర్చించుకునేవారు. అలా వాళ్లకు సమయం గడిచిపోయేది. మరుసటి రోజు ఉదయం సంధ్య పూర్తి సన్నాహాలు చేసింది. జానకి గారు ఇంటి నుంచి బయలుదేరే ముందు సంధ్య తల నిమురుతూ, కోడలా కంగారు పడకు, అంతా సవ్యంగా జరుగుతుంది, మేం తొందరలోనే తిరిగొస్తాము అన్నారు. కొడుకు విజయ్ కూడా తన తల్లిదండ్రులకు వీడ్కోలు పలికి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. సంధ్య తన రోజువారీ పని పూర్తి చేయడం ప్రారంభించింది. కానీ సంధ్య మనసు మాత్రం నానమ్మ గురించి ఆలోచిస్తూ చింతిస్తూనే ఉంది.
ఇప్పుడు ఎవరికి చెప్పాలి అనుకుంటూ సాయంత్రం బాల్కనీలో నిశ్శబ్దంగా ఒంటరిగా కూర్చుంది. అంతలోనే కారు హారన్ వినిపించింది. ఇప్పుడు ఎవరొచ్చుంటారు, అత్తయ్య మామయ్య గారు కూడా లేరు అనుకుంటూ బాల్కనీలోంచి బయటకు చూసింది. గేటు దగ్గర రఘురాం గారున్నారు. సంధ్య కంగారుగా పరిగెత్తుకుంటూ వచ్చి, మామయ్య గారు మీరేంటి తిరిగొచ్చారు, మీరు యాత్రలకు వెళ్ళలేదా అంది. రఘురాం గారు నవ్వి, అవును కోడలా, ఇద్దరం తిరిగొచ్చేసాం. ఇప్పుడు పుణ్యక్షేత్రాలకు వెళ్ళవలసిన అవసరమే లేదు. ఆ పుణ్యక్షేత్రాలన్నింటినీ మన ఇంటికే తీసుకొచ్చాము. అది కూడా ఎప్పటికీ మనతోనే ఉండేటట్టు. నువ్వు సంతోషంగా లేకుండా మేమెలా సంతోషంగా ఉంటాము? మా కోడల్ని తన బాధకు తనని వదిలేసి మాకు సంతోషం దొరుకుతుందా అంటూ రఘురాం గారు కారు డోరు తెరిచి లోపలికి చూపించారు. సంధ్య కిందికి వంగి చూసి అత్తయ్య గారు, అత్తయ్య గారితో పాటు తన నానమ్మను కూడా చూడగానే సంధ్య ఏడవడం మొదలుపెట్టింది. పరుగు పరుగున వెళ్ళి తన నానమ్మను కౌగిలించుకుంది. నానమ్మ, దయచేసి నన్ను క్షమించు, నేను నీకోసం ఏమీ చేయలేకపోయాను అనగానే అప్పుడు సుమిత్రాదేవి గారు సంధ్య భుజం మీద చెయ్యేసి ఓదార్చారు. అప్పుడు జానకి గారు, అమ్మా సంధ్య, మనం మన పెద్దవాళ్ళని దుఃఖంలో దయనీయ పరిస్థితుల్లో వదిలేసి తీర్థయాత్రలు చేస్తే ఎలాంటి పుణ్యము ఉండదు. అయితే నీ పైన నాకు చాలా ఫిర్యాదులున్నాయి అనగానే సంధ్య ఆశ్చర్యంగా చూసింది. జానకి గారు నవ్వుతూ, మీ మామగారు నిన్ను తన కూతుర్లానే చూసుకున్నారు. నిన్ను మేము అత్తామామలుగా కాకుండా అమ్మా నాన్నలానే చూసుకుంటున్నాం. ఆ విషయం నువ్వు అర్థం చేసుకుని ఉండుంటే నీ బాధని మాతో ఎందుకు పంచుకోలేకపోయావు అనగానే రఘురాం గారు, అవును సంధ్య, మేము యాత్రలకు వెళ్ళి గంగా స్నానం చేసినంత మాత్రాన మాకు పుణ్యం రాదు. ఇప్పుడు మన ఇల్లు పుణ్యక్షేత్రంగా పవిత్ర క్షేత్రంగా మారిపోయింది అనగానే సంధ్య ఆనందంగా రఘురాం గారి పాదాలు తాకి కృతజ్ఞతలు ఎలా చెప్పాలో తన నోటి నుంచి మాటలు రావడం లేదు. దేవుళ్ళు దేవతలు దేవాలయాల్లో ఉండరని, మన ఇళ్లల్లోనే ఉంటారని ఎవరో చెప్పిన మాట ఆమెకు గుర్తుకొచ్చింది. కానీ మన కళ్ళు వాళ్ళను గుర్తించలేవు. వాళ్ళు అత్తామామల రూపంలో లేదా తల్లిదండ్రుల రూపంలో ఉంటారు. సుమిత్ర గారు సంధ్యని చాలా ప్రేమగా ఆశీర్వదించారు. ఈరోజు భగవంతుడు నా పెంపకాన్ని విజయవంతం చేశాడు. చల్లగా ఉండు. భగవంతుడు మీ ఇంటి తలుపు దగ్గర కూడా దుఃఖాన్ని దరిచేరనివ్వడు. మీ అత్తామామలు ఇరుగు పొరుగు వాళ్ళు కూడా ఎప్పుడూ సంతోషంగా ఉండాలి. ఇది నా ఆశీర్వాదం అంటూ సుమిత్ర గారు తన మనవరాలు చెయ్యి పట్టుకొని ఆమె ఇంట్లోకి ప్రవేశించింది. సంధ్య అందరికీ భోజనం వడ్డించి అందరూ భోజనం చేసిన తర్వాత నూనె వేడి చేసి తన నానమ్మ పాదాలకు మసాజ్ చేసి పడుకోబెట్టింది. అత్తగారి గదిలోకి వెళ్ళి అత్తగారి మామగారి కాళ్ళు పట్టుకుంది. అత్తయ్య గారు, మామయ్య గారు, మీరు చేసిన ఉపకారాన్ని నేను చచ్చిపోయే వరకు మర్చిపోలేను. ఈ ప్రపంచంలో ఎవ్వరూ చేయలేంది మీరు నా కోసం చేశారు. మీ ముందు నా బాధను ఎలా చెప్పాలో నాకు అర్థం కాలేదు. ఎందుకంటే మా అన్నయ్యలిద్దరి స్వభావం చాలా చెడ్డది. మీరు కూడా వాళ్ళ ముందుకు వెళ్ళి అవమానపడాలని నేను కోరుకోలేదు. కానీ వాళ్ళిద్దరూ అంత తేలిగ్గా ఎలా ఒప్పుకున్నారు అని సంధ్య అడుగుతూ ఉండగానే విజయ్ ఇంట్లోకి ప్రవేశించి, సంధ్య, అమ్మా నాన్న ఇక్కడి నుంచి బయలుదేరేటప్పుడే నాకు విషయం మొత్తం చెప్పారు. నేను ఆఫీస్ నుంచి నేరుగా మీ ఇంటికి వెళ్ళాను. మీ అన్నయ్యలిద్దరూ మీ నాన్నమ్మని ఏ పరిస్థితుల్లో ఉంచారో నీకు చెప్తే నువ్వు అస్సలు తట్టుకోలేవు. అప్పుడు మీ అన్నయ్యలిద్దరూ నాతో, నువ్వు ఈ ఇంటి అల్లుడివి, మా కుటుంబ విషయాల్లో జోక్యం చేసుకోవద్దు. మీ అమ్మమ్మ గురించి మీకు అంత శ్రద్ధ ఉంటే మీరు ఆమెను మీ ఇంటికి తీసుకెళ్ళిపోండి అన్నారు. అప్పుడు విజయ్, అవును, నేనెందుకు తీసుకెళ్ళను? నా భార్య కోసం చాలా చేశాను. అమ్మమ్మ గారి గురించి నాకు బాధ్యత ఉంది కదా. సంధ్య తనని నానమ్మ తల్లిలా తండ్రిలా పెంచిందని ఎప్పుడూ చెప్తూనే ఉంటుంది. మిమ్మల్ని కన్న తల్లిలా పెంచిన నానమ్మని మీరు మర్చిపోయి ఉండొచ్చు, కానీ మేం మర్చిపోం. అమ్మమ్మ, నువ్వు మాతో రా అంటూ విజయ్ సుమిత్రాదేవి గారి చెయ్యి పట్టుకుని తీసుకురాబోతుండగా సబిత సుమిత్రాగారి చెయ్యి విడిపించి, ముందుగా ఈ కాగితాలపై బామ్మగారితో సంతకం పెట్టించండి. ఈ ఇల్లు, బ్యాంకులో ఉన్న డబ్బు మా పేరు మీదకి మార్చి అప్పుడు నిశ్చింతగా మీరు ఆవిడ్ని మీతో పాటు తీసుకెళ్ళిపోవచ్చు. మీరు ఆవిడ వెనుకున్న ఆస్తి కోసమే ఆవిడ్ని మీతో తీసుకెళ్లాలని డ్రామాలు చేస్తున్నారని మాకు బాగా తెలుసు అనగానే సుమిత్రాదేవి గారు తన చేతికర్ర సహాయంతో లేచి నిలబడి, నువ్వు నన్ను అవమానించడం నేను సహించినంత మాత్రాన నా కోసం వచ్చిన వారిని కూడా అవమానిస్తే నేను సహిస్తాను అని అనుకోకు. నువ్వు ఇంట్లోనే ఉన్నావు కదా. నా మనవరాలు ఇప్పటి వరకు నా నుంచి ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు. అయినప్పటికీ ఆమె అత్తామామలు, భర్త నన్ను ఈ నరకం నుంచి విడిపించడానికి వచ్చారు. వాళ్ళని గౌరవించడానికి బదులు అవమానిస్తున్నావా? వీలైనంత త్వరగా నా అన్ని పత్రాలు నాకు తిరిగివ్వండి అనగానే అప్పుడు బబిత, వృద్ధురాలా, నీకు చాలా బలం వచ్చింది, ఇప్పుడే నీ సంగతి చెప్తాను అనగానే విజయ్ ఎదురుగా నిలబడి, ఆడవాళ్ళని అవమానించడం నాకు ఇష్టం లేదు. మీరు అమ్మమ్మని అవమానిస్తూ ఉంటే నేను చూస్తూ ఊరుకోను.
అమ్మమ్మ నుంచి మాకు ఏమీ అవసరం లేదు. నా భార్య కళ్ళల్లో కన్నీళ్లు రావడం నాకు ఇష్టం లేదు. ఆమె మనసులో సంతోషం నింపాలని అమ్మమ్మని మాతో పాటు తీసుకెళ్ళాలి అని అనుకుంటున్నాను. ఈ ఆస్తిపాస్తులు ఇవన్నీ నాకు అవసరం లేదు. మీకు ఏవి కావాలంటే అవి మీకే దక్కుతాయి అనగానే సుమిత్ర గారు, వద్దు బాబు, నేను వాళ్ళకి ఏమీ ఇవ్వను. ఈ వ్యక్తులు నన్ను భిక్షాటన చేయమని బలవంతం చేశారు. కనీసం నన్ను ఒక మనిషిలాగా కూడా చూడలేదు. కానీ ఇప్పుడు నా వెనుకున్న ఆస్తి కావాలని పోటీ పడుతున్నారు. ఇప్పుడు నా దగ్గర ఉన్న ఆస్తంతా నా మనవరాలికే చెందుతుంది. ఆమె తీసుకోకూడదు అనుకుంటే నేను దానం చేస్తాను, కానీ ఎప్పటికీ ఈ దుర్మార్గులకి అందులో నుంచి చిల్లిగవ్వ కూడా దక్కనివ్వను. ఇప్పటికే వాళ్ళు తమ వాటా తీసేసుకున్నారు. తమ విధులను నిర్వర్తించని వాళ్ళు హక్కుల్ని కూడా పొందలేరు. నన్ను వీళ్ళందరూ ఎలా అడ్డుకుంటారో నేను చూస్తాను అనగానే మన వాళ్ళిద్దరూ విజయ్ మీదకొచ్చారు. అప్పుడు రఘురాం గారు, అవునమ్మా, నిన్ను ఎవ్వరూ అడ్డుకోలేరు, ఆపలేరు. నేను దీనికి కూడా ఏర్పాటు చేశాను అంటున్నంతలోనే పోలీస్ కారు వచ్చి డోర్ దగ్గర ఆగింది. రమేష్ సురేషులపై పోలీసులు లాఠీచార్జీ చేయటంతో సబిత, బబిత కూడా వణికిపోయారు. వాళ్ళందరూ తమ తప్పులకు క్షమాపణ అడిగారు. పోలీసులకు పట్టించొద్దని వేడుకున్నారు. కానీ సుమిత్రాదేవి గారు వాళ్ళని క్షమించలేదు. ఆవిడ వెంటనే వీళ్ళ నలుగురిని ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోమని పోలీసులను కోరారు. ఇప్పుడు మీ నలుగురితో నాకు ఎలాంటి సంబంధమూ లేదు. జాగ్రత్త, మీరు నా మనవరాలి కుటుంబం వైపు కన్నెత్తి చూసినా సరే మీకు నేను ఎలాంటి గతి పట్టిస్తానో అన్నారు. సుమిత్రా గారి మనవళ్ళని వారి భార్యలని పోలీసులు తీసుకెళ్లారు. జైలు నుంచి తిరిగి వచ్చాక కూడా ఆ ఇంటి మీద కానీ, సుమిత్రాదేవి గారి దగ్గర ఉన్న ఆస్తి మీద కానీ మనవాళ్లకి ఎలాంటి హక్కు లేదని సుమిత్ర గారు తేల్చి చెప్పేశారు. విజయ్ సుమిత్ర గారిని జాగ్రత్తగా కారెక్కించి తన ఇంటికి తీసుకొచ్చాడు. ఇదంతా వింటున్న సంధ్య కళ్ళు కన్నీళ్లతో తడిసిపోయాయి. ఇప్పుడు నీ కళ్ళల్లో కన్నీళ్ళు ఎందుకు వస్తున్నాయి? ఇది సంతోషించాల్సిన సమయం. ఇప్పుడు మీ నానమ్మ నీతో పాటే ఉంది. ఇక మిగిలిన రోజులన్నీ ఆవిడకు సేవ చెయ్యి, ఆమెతోనే కలిసి జీవించు. ఇంతమంది పెద్దలుండే ఇల్లు దేవాలయంతో సమానం. అమ్మా నాన్న, నేను చెప్పింది కరెక్టేనా అనగానే రఘురాం గారు, జానకి గారు తమ కొడుకుని కోడల్ని చూసి గర్వపడ్డారు. ప్రతి ఇంటికి నీలాంటి కొడుకు పుట్టాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను. అలాంటప్పుడు ఏ నగరంలోనూ వృద్ధాశ్రమాలు నిర్మించబడవు అని రఘురాం గారు అన్నారు. కోడలు ఇలా ఉంటే అత్తగారికి మామగారికి ఎలాంటి ఇబ్బంది ఉండదని జానకి గారు అన్నారు. వాళ్ళిద్దరూ ఆ మాటలు అనగానే అందరూ నవ్వడం మొదలుపెట్టారు. ఇదండి ఈరోజు కథ. ఈ కథ మీకు ఎలా అనిపించింది? సుమిత్ర గారిని అన్ని కష్టాలు పెట్టిన మనవాళ్ళకి మనవరాళ్ళకి సరైన శిక్ష పడిందని మీరు భావిస్తున్నారా? మీ విలువైన అభిప్రాయాలని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు.